భక్తులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వచ్చే భవిష్యత్తులో శివుని ఆశీస్సులతో వర్షాలు బాగా పడి పాడి పంటలతో తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు మంత్రి తెలిపారు. సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంను మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యేలు అట్లూరి లక్ష్మణ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాలు భక్తులు ఎంతగానో ఆకట్టుకున్నాయి. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు.
ఉదయం నుంచి దీక్ష అంటే ఒక పొద్దు ఉండి ఇప్పుడే జాగరణ ముట్టించుకొని మళ్ళీ లింగోద్భవ పూజలో ప్రతి సంవత్సరం పాల్గొనే శివభక్తుడిగా, శివభక్తుడి శివుడి ఆశీర్వచనంతో ఈసారి మీ అందరి ఆశీర్వచనంతో ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశంగా పట్టు వస్త్రాలు సమర్పించి నిన్న ఈ యొక్క కళాభాండమైన శివార్చన కార్యక్రమాన్ని కూడా నేను, గౌరవ ఆది శ్రీనివాస్ గారు, నిన్న జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరం కూడా ప్రారంభించడం. మంచి కార్యక్రమాలను ఎప్పుడు కూడా మా సోదరుడు హరికృష్ణ గారు దాదాపు 20 సంవత్సరాల మిత్రుడు. మరి ఈ కార్యక్రమాలన్నీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి వచ్చేటువంటి శివరాత్రి భక్తులందరూ కూడా భక్తి భావంతో తన్మయింపజేసే విధంగా ఈ కార్యక్రమాలను కొనసాగింపజేయడం మరి జరుగుతూ ఉంది. తప్పకుండా ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరు కూడా పేరు పేరున భక్తులందరికీ హృదయపూర్వకంగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వచ్చే భవిష్యత్తు లోపల ఆ యొక్క భగవంతుడి ఆశీర్వచనంతో సమృద్ధిగా వర్షాలు పడి పాడి పంటలతో మన తెలంగాణ రాష్ట్రం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తూ.